చట్ట ప్రకారం ఓకే.
హ్మ్. హ్మ్.
మనకి ఆయన పేరేంది, ఈశ్వరన్, సింగపూర్ మంత్రి ఏకంగా. చట్ట ప్రకారం ఓకేనేగా అప్పుడు ఎంఓయు ఏది వాళ్ళకి ఇస్తానన్నటువంటి అమరావతిలో సింగపూర్ టౌన్షిప్.
హ్మ్.
చట్టం ఏమని రాశారు ఆ రోజున? వాళ్ళతో ఆ టౌన్షిప్ కనుక రద్దు చేసుకుంటే మూడింతలు డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి పరిహారంగా. లేదు అంటే దా దాని కేసు కూడా భారతదేశంలో కూడా కాదు, బ్రిటన్లో వెళ్ళి వాదించుకోవాలి. అది ఆ రోజున పెట్టినటువంటి ఒప్పందం, గుర్తుంది కదా సింగపూర్ ఈశ్వరంది.
అవును. అవును.
అది అసలు ఎవడి వల్ల నవ్వుతుందా క్యాన్సిల్ అనుకున్నాం మనం.
హ్మ్.
jagan వచ్చాక ఏమైంది? ఇప్పుడు మొన్న కూడా చంద్రబాబు గారు సింగపూర్ వాళ్ళు రానంటున్నారు రానంటున్నారు అంటున్నారు.
హ్మ్. అవును.
అలాంటి ఒక దిక్కుమాలినటువంటి ఒప్పందాన్ని jagan అనే భయం ఆపేసింది.
హ్మ్.
ఒక దోపిడీని ఓ రకంగా చెప్పాలంటే jagan అనే భయం ఆపేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడికాడే విత్డ్రా చేసుకున్నాడు. సరే, చివరికి వేరే కేసులో జైలుకు పోయాడు, అది వదిలేసేయండి.
హ్మ్.
ఇవాళ సింగపూర్ వాడు రావడానికి కూడా సిద్ధపడలేదు.
హ్మ్.
అది నెంబర్ వన్.
హ్మ్.
మీకు గుర్తుంది కదా ఆ కనకదుర్గ వారధి, కనకదుర్గ గుడి పక్కన వాడు సోమా బిల్డర్స్ ఎవడో వాడు ఎంత రచ్చ చేశాడు.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
డబ్బులు వాడిదేంటి ఆల్రెడీ డబ్బులు ఎగ్గొట్టినోడు బ్యాంకులకి. ఆడి అకౌంట్లో డబ్బులు పడితే బ్యాంకు సీజ్ చేసేసుకుంటుంది.
హ్మ్.
వాడు ఏమంటాడు, వేరే అకౌంట్ నెంబర్ ఇస్తాను దాంట్లో వేయమంటాడు. ఇది ప్రభుత్వంలో అట్టెట్ట కుదురుద్ది అంటే నితిన్ గడ్కరీ.
హ్మ్. హ్మ్.
అదిగో నితిన్ గడ్కరీకి చెప్పినా వింటలేదని నితిన్ గడ్కరీని తిట్టారు, మోడీని తిట్టారు వీళ్ళు. అది ఆగిపోయింది.